నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారత్ పైన యుద్ధంలో గెలిచామంటూ గొప్పలు చెప్పుకుంటున్న పాకిస్తాన్ ప్రధాని, అలాగే ఆ యొక్క దేశ ప్రజలు సంబరాలు చేసుకోవాలని పిలుపునిచ్చిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అలాగే ఆ యొక్క దేశం మనం చూసుకుంటే మొత్తం సంబరాలు చేసుకుంటూ ఆ యొక్క వీడియోలను సోషల్ మీడియాలో, అలాగే ఆ యొక్క దేశ మాజీ క్రికెటర్ పాకిస్తాన్ క్రికెటర్ షహీద్ అఫ్రీది కూడా ఆ యొక్క సంబరాలలో పాల్గొనడం జరిగింది. అలాగే గెలిచిన పాకిస్తాన్ మనం చూసుకుంటే భారతదేశం కాళ్ళు పట్టుకుని వేడుకుంటూ ఉంది. భారతదేశానికి సంబంధించి కాళ్ళ బేరానికి వచ్చింది. వివరాల్లోకి వెళితే యుద్ధంలో గెలిచామంటూ బేరాలు పలికిన పాకిస్తాన్ కాళ్ళ బేరానికి వచ్చింది. సింధు జలాల ఒప్పందాన్ని పునఃసమీక్షించాలంటూ ఆ దేశం భారత్కు లేఖ రాసినట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. నీళ్లు రాకపోవడంతో తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొంటూ ఉన్నామని పేర్కొంటున్నట్లు తెలిపాయి. కాగా పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం సింధు నది జలాలను నిలిపివేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ప్రపంచం మొత్తం మరొకసారి తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ప్రపంచం ముందు మరొకసారి పాకిస్తాన్ జోకర్ అయిందన్నమాట. గెలిచిన దేశం మళ్ళీ ఇండియా కాళ్ళు ఎందుకు పట్టుకుంటూ ఉంది? గెలిస్తే మీరే సింధు జలాలను స్వాధీనం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి చాలా మంది అయితే పాకిస్తాన్కు బుద్ధి వచ్చేలా అయితే రిప్లై ఇస్తూ ఉన్నారు. మన దేశంలో కూడా ఉన్న కొంతమంది దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.